ఈరోజు దర్శకుడు వంశీ, అదే మంచు పల్లకి, సితార, మన ఆలాపన, లేడీస్ టైలర్, ఏప్రిల్ 1కి విడుదల, గోపి గోపిక గోదావరి, అవును వాళ్ళు ఇద్దరు ఇష్టపడ్డారు ఫేమ్ వంశీ గారి పుట్టినరోజట. తెలియకుండానే ఈరోజే ఆయనకు సంబంధించిన ఒక వీడియో చూడటం జరిగింది. 35 ఏళ్ళుగా ఆయన ఒక హీరోయిన్తో మాట్లాడలేదట. ఆ హీరోయిన్ని ఆయన పరిచయం చేశారు. ఒకానొక దశలో పెళ్లి కూడా చేసుకోవాలనుకున్నారు. దానికి సంబంధించినటువంటి ఒక ఆసక్తికరమైన వీడియో రేపు మనం పబ్లిష్ చేసుకుందాము. అంటే అసలు వంశీ అనే వ్యక్తి తన అభిరుచిని సినిమాల ద్వారా ప్రేక్షకులకి ఎలా చేరవేయగలిగారు, అలానే ఆయన 35 ఏళ్లుగా ఇండస్ట్రీలో ఉన్న కేవలం 20 25 సినిమాలకి మాత్రమే ఎలా పరిమితం అయ్యారు, ఆయన హాబీలు ఏంటి, ఇంకా ఒక peculiar style of movie making ఆయనకి ఎలా అలవడింది, ఆయన జ్ఞాపకాలు, సారీ ఆయన అనుభవాలు, వాటి గురించి మన దగ్గర ఉన్నటువంటి సమాచారంతో ఒక వీడియో చేద్దాం.